హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయింది. సత్యనారాయణ వ్రతానికి వంటలు చేసినాము. White rice, mixed curry, vegetables అన్నీ మిక్స్డ్ కర్రీ, గంగవాయల కూర పప్పు, ఇది గంగవాయల కూర పప్పు, సాంబారు, టమాటా చట్నీ. వీడియో తీయలేనండి, చుట్టాలు వచ్చేటాకలు. ఇగో పాపడాలు మర్చిపోయినా, తర్వాత తీసినట్టు వీడియో. ఇగో తీర్థ, అది కద్దుకా కీరు, కద్దుకా కీరు, తీర్థము, ప్రసాదము ఇవన్నీ తీసినా కానీ వీడియో కొన్ని మర్చిపోయినానండి. వంటలు గిట చుట్టాలందరూ వచ్చిర్రు, హడావిడి అయిపోయింది. ఇగో ప్రసాదము, తీర్థము, ప్రసాదము. మేము వ్రతం మీద కూర్చుని ఉంటేమి, సత్యనారాయణ వ్రతము. ఈ సత్యనారాయణ వ్రతం అవుతుందండి.
అంతా కూడా చూసి లోపలికి వెళ్ళి చూసేసరికి ఈ వ్రతం జరుగుతుందట. ఆ వ్రతం అయ్యే వరకు ఉంది. తీర్థ ప్రసాదాలు అన్ని కూడా తీసుకొని, మహానుభావ, ఈ వ్రతం ఎందుకు చేశారు అంటే, అయ్యా, ఇది నేను భిక్షాటనతో ఉన్న సమయంలో, నాకు దరిద్రంతో ఉన్న సమయంలో నాకు సన్యాసి బ్రాహ్మణ వ్రతం చేయమని చెప్పాడు. ఆ రోజు
సత్యనారాయణ వ్రతం అవుతుంది.
ఆ వ్రతం చేయడానికి కావాల్సినటువంటి కథ విధానం అంతా కూడా తెలుసుకొని తన ఇంటికి వెళ్ళి అనుకున్నాను, కట్టెలన్నీ కొట్టుకుంటాను, నేను స్వామి దండం పెట్టుకుంటాను, కట్టెలు అమ్ముడు పోతే కనుక తప్పకుండా స్వామి మీ వ్రతం చేస్తానని చెప్పి
పంతులు గారు అంతా వ్రతం చదువుతుండు. చాలా హడావిడి వ్రతం అవుతుంది, చుట్టాలందరూ వచ్చారు.
స్వామి దయ వల్ల ఆ కట్టెలు
హడావిడిగా కొన్ని వీడియోలు గిట్ట తీయలేదు నేను. లాస్ట్ అయిపోయినాక, కథ అయిపోయినాక మంగళహారతి. ప్రతి సంవత్సరం చేయించుకుంటామండి మేము సత్యనారాయణ వ్రతం మా ఇంట్లో.
ఏ వేళైనా
చుట్టాలు దగ్గర వాళ్ళకి చెప్పుకొని ప్రతి సంవత్సరం వ్రతం చేయించుకుంటాం.
కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ.
వ్రతం అయిపోయిందండి.
మనసారా స్వామిని కొలిచి వీరమ్మ. మంగళమనరమ్మ.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కరములు
సత్యనారాయణ వ్రతం అండి నిన్న మా ఇంట్లో.
చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి వీరమ్మ. మంగళమనరమ్మ.